ఆ గర్వం ద్వారా ఆ దేశాలు ఎలా నేలమట్టం చేయబడ్డాయో, ఎలా ఎలా కోల్చబడ్డాయో బైబిల్లో చరిత్ర మాట్లాడుతున్న సంగతుల మీద తీసుకొస్తున్నాను. మొదటిగా మోయాబీలు చరిత్ర మీకు ఇచ్చాను. రెండోదిగా నిర్గమకాండం. నిర్గమకాండంలో మనం చూసాం కదా, నిర్గమకాండం పద్దెనిమిది పదకొండులో ఐగుప్తుల గర్వాన్ని గురించిన ప్రస్తావన మనం చూస్తున్నాం. ఐగుప్తులు గర్వించిన కారణం ఏంది? ఐగుప్తు దేశాన్ని బట్టి వాళ్ళు గర్వించారని, ఐగుప్తు చాలా సుందరమైన పట్టణం అని, ఆ ప్రాంతంలో గోల చేసే మోక ఉందని, అంటే నేత్రానందంగాలకి ఉపయోగపడే ప్రాంతమని, ఈ లోకంలో జస్ట్ జలసాగా సరదాగా బ్రతకాలనుకున్న వాళ్ళకి ఆ ఐగుప్తు దేశం చాలా ఉపయోగకరంగా ఉంటుందని, అల్పకాల పాప భోగములు ఐగుప్తు దేశంలో ఉన్నాయని హెబ్రీ పదకొండు ఇరవై ఆరులో మనం చూడగలిగాం. వాటిని తన్ని వాటిని వదులుకొని మోషే దేవుని కొరకు బ్రతికాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అల్పకాల పాప భోగాల గురించిన ప్రస్తావనలో పాపాన్ని గురించిన లోతైన విషయాలు బైబిల్లో బోధించబడ్డాయి. జాగ్రత్త నడుపులారా, దేవుని మందిరానికి మనం ఎందుకు రావాలి? ఈరోజు చాలా విచిత్రమైన ఒక ఒక నాస్తికుడు ఈ క్రైస్తవుల మీద బురద చల్లడానికి చూసే ఒక వ్యక్తి ఒక వీడియో పెట్టాడు. చూడండి ఒకసారి, క్రైస్తవులు దేనికి వస్తున్నారని ఈరోజు సేవకులు ఎటువంటి ఆఫర్లు ఇస్తున్నారు.
ఆదివారం చర్చికి రండి, స్మార్ట్ ఫోన్ ఉచితంగా తీసుకెళ్ళండి. ఇప్పుడు హైదరాబాద్ అంటే చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేట్ అయిన వాళ్ళు, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ నరకమన్నా ప్రార్థన రోగాలు తగ్గుతాయని చెప్పి చెప్పినా, లేదా స్వస్థతలు జరుగుతాయని చెప్పినా, లేకపోతే చర్చికి వస్తే ఏదో మంచి జరిగిపోతాయని చెప్పినా కూడా ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు నమ్మేటట్టు లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎడ్యుకేట్ అయ్యారు కాబట్టి వీళ్ళకు ఒక బంపర్ ప్రైజ్ ఆఫర్ ఇద్దాము, ఏ విధంగా సరే గొర్రెలను చర్చికి పిలుచుకొద్దాము అని చెప్పేసి కొత్తగా ఆలోచించారు అనమాట.
ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే రేపు ఫస్ట్ వారము ప్రత్యేకంగా ఒక మొబైల్ ఫోన్, స్మార్ట్ ఫోన్ ఒకటి లాటరీ సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నాము. వచ్చిన వారందరూ ఎవరైతే పాల్గొంటారో పాల్గొన్న వారికి కొన్ని కండిషన్ ఆధారం చేసుకొని టోకెన్స్ ఇవ్వబడతాయి. ఎవరైతే టోకెన్ తీసుకుంటారో వారందరికీ వారందరి మీకులో ఒకరికి ఒకరు ఒకరికి స్మార్ట్ ఫోన్ ఇవ్వడం జరుగుతుందండి. మంచి క్వాలిటీ స్మార్ట్ ఫోను.
రేపు ఇంకా ఇంకా వేరేది కూడా నేను చెప్పను, చెప్తే బాగోదు. అటువంటి కూడా వీళ్ళు ఆఫర్లు పెడతారు, చాలా పెద్ద పెద్ద కూడా పెడతారు.
ఎంత దారుణం అండి. ఓ పాస్టర్ గారు బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు. వాళ్ళు చర్చికి వచ్చిన వాళ్ళంతా స్పాట్ ఈ టోకెన్స్ ఇస్తారట, ఆఫర్ తెస్తారంట. దాంట్లో ఎవరికైతే లక్కీ విన్నర్ వస్తారో వాళ్ళకి స్మార్ట్ ఫోన్ ఇస్తాడట. ఏమిస్తాడు అంటే విశ్వాసులు దేనికి వస్తున్నారు? హలో, దేనికి వస్తున్నారు? బయటోడు అనడంలో తప్పేముంది?
అసలు మీరు దేనికి వస్తున్నారో మాకు అర్థం కావట్లే, మేము దేనికి సేవ చేస్తాం మాకు అర్థం కావట్లే. ఎంత విచారకరం అండి. దేవుని సన్నిధికి నిన్ను నువ్వు సరి చేసుకోవడానికి రావాలా, లేకపోతే ఎట్లా మారిపోయారా అంటే మా ఇంటికి వస్తే ఏమిస్తావు, మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం చేస్తావు, మీ ఇంటికి వస్తే ఏమిస్తావు. ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగే రకాలైపోయారండి. ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగే రకాలైపోయారు కనుక అసలు దారుణం. ఒక ఆయన అయితే మా చర్చికి రావాలనుకుంటున్నారా, మీరేం బాధపడొద్దు, మీరు ఎక్కడున్నా ఒక ఫోన్ కొట్టండి, మీ కాడికి మా ఆటోలు వచ్చేస్తాయి. ఏమొచ్చేస్తాయి? ఒక అనౌన్స్మెంట్ ఇచ్చేస్తున్నాడు ఆయన. అసలు ఎంత దారుణం అండి. అసలు గమనం కలిగి మేము సేవ చేస్తున్నామా, గమనం కలిగి మీరు భక్తి చేస్తున్నా అర్థం కాని పరిస్థితి అయిపోతుంది. మనం మిస్ అయిపోతుంది ఈ భౌతిక సంబంధమైనవి కాదు, పరలోకం మిస్ అయిపోతాం. అసలు ఎంత దారుణం అండి. ఓ పక్కన విశ్వాసుల్ని సేవకుల్ని ట్రోల్ చేస్తా గందరగోళం చేస్తూ ఉంటే ఇంత గందరగోళంలో కూడా అసలు సావు తెలివితేటలు చూపించే పరిస్థితి నాకు అర్థం కావట్లే. నేను అంటాను ఎందుకు ఈ మాట చూపిస్తానంటే, అసలు దేవుని మందిరం ఎందుకు వస్తున్నావు నువ్వు? దేవుని మందిరం నేను ఎందుకు రమ్మంటున్నా నిన్ను? నా అవసరాలు తీర్చుకోవడానికా? లేకపోతే నువ్వు వస్తే నాకు సందా వస్తుందనా? లేకపోతే నువ్వు ఇచ్చే రూపాయితో బతికేద్దామనా? బతుకు తెరువు లేకుండా ఇదే బతుకు తెరువు అనుకుని నేను వచ్చానా? లేకపోతే ఏముందిలే నాకుండా ఒక దేవుడు అన్నాళ్లే, ఆయన కాడ పోతే నాకేదో వస్తుంది, ఆయన కాడ పోతే నా రోగం పోద్ది, ఆయన కాడ పోతే నా సమస్యలు పోతాయని వస్తున్నావా? అసలు భలే విచిత్రం అండి. దేవుణ్ణి అడ్డం పెట్టుకొని బతికేద్దామని మనం అనుకుంటే అసలు పరలోకాన్ని పోగొట్టుకుంటాం. నా బాధ ఏంటంటే మనం పరలోకానికి వారసులుగా మార్చబడాలి. ఆమేన్. ఎందుకు రావాలి దేవుని దగ్గరికి? నిన్ను నువ్వు సరి చేసుకోవడానికి రావాలి. నిన్ను నువ్వు సరి చేసుకోవాలంటే ఏం వినాలి? దేవుని వాక్యం వినాలి. దేవుని వాక్యం వినాలండి. దేవుని వాక్యం వినం, దేవుని వాక్యాన్ని గ్రహించం, దేవుని వాక్యానికి అంగీకరించం, దేవుని వాక్యాన్ని ఒప్పుకోం. ఎలా దేవుడు చేస్తాడు మేలు? ఎలా పాపం నుంచి బయటికి రాగలం? ఈరోజు చాలా ఈజీ మెథడ్స్ ఉపయోగిస్తున్నారు. సేవకులమైన మాకు తెలివితేటలు ప్రదర్శిస్తున్నాం, విశ్వాసులైన మీరు తెలివిగా నడుస్తున్నారు. అసలు మరీ దారుణం. క్రమబద్ధీకరణ అన్నది సేవలో సంఘాల్లో చాలా మిస్ అయిపోయింది. ఈరోజు వాక్యం ఎవరికి తెలియదు సార్? వాక్యం ఎవరికి తెలీదు? నేను కూర్చొని మీకు మైకిస్తే ఎరగదీస్తారు, నాకంటే బంపర్గా చెప్తారు. వాక్యం ప్రతి ఒక్కడు తెలుసు, కానీ క్రమం క్రమం దైవిక క్రమానికి అప్పగించుకుంటేనే మనం పరలోకానికి హక్కుదారులుగా తీర్చబడతాము. దేవుడు ఏమన్నారు మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో? అక్రమము చేయవారులారా, అంటే క్రమం కానిది అక్రమం. క్రమం నేర్చుకో.
సేవకుడిగా నేను ఎలా నడవాలి, విశ్వాసిగా నువ్వు ఎలా భక్తి. అందుకని నేను అంటా, లెక్క అప్పగించవలసిన వారికి నేను పని చేయాలి, లెక్క అప్పగించవలసిన వారికి మీరు భక్తి చేయాలి. అట్లా కనెక్ట్ అయితేనే నిత్యత్వాన్ని కోరుకుంటాం. నేను అంటానండి, ప్రసంగం ఎవరికి ఇష్టమయ్యి అంటే సరి చేసుకోవాలనుకున్న వాళ్ళకే. నాకు పరలోకం కావాలి పాస్టర్ గారు అంటే జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టి అంటాం. నాకు అయ్యేం అవసరం లేదండి, నాకు దేవుడు ఏదైనా మేలు చేస్తే చాలు, నేను అనుకున్నవని నెరవేరితే చాలు. నాకు చాలా కోరికలు ఉన్నాయి, గొంతేనమ్మ కోరికలు గొంతులు వేసుకుని తిరుగుతున్నాను. యేసు ప్రభు నాలుగు అంతే చాలా బాగా డెవలప్ అవుతామట, అన్ని విధాలుగా సక్సెస్ అవుతామట. కనుక ఆ సక్సెస్ ఏదో నాకు వస్తే, ఈ లోకంలో సుఖంగా బతికి సత్తే, సచ్చిన తర్వాత రెడ్డి రెడ్డి ఎవడో రాజు ఎవడో, పరలోకం నరకం అంటే అది ఎవరు నమ్మారు, ఎవరు చూశారు, ఎవరు తెలుసు? మరి అంత కమ్మటి భక్తి చేస్తున్నాం మనం. ఎంత దారుణం అండి. ఇటువంటి ధోరణిలో నువ్వు ఉంటే మాత్రం నేను అంటాను, నేను చెప్పే వాక్యాలు నీకు అవసరమే లేదు. నా ఆశ ఏంటంటే ఒక చెంబు నీళ్ళతో స్నానం చేయాలని ప్రయత్నాలు చేస్తే ఉపయోగం లేదు. ఆడ మురికి ఆడే ఉంటుంది. ప్రశాంతంగా రెండు బకెట్ల నీళ్ళతో వాక్ శుభ్రంగా స్నానం చేస్తే ప్రశాంతంగా లక్ష రూపాయలు అప్పు తీర్చడం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఒక పది నిమిషాల వాక్యం, రెండు నిమిషాల వాక్యం, ఒక అర్ధగంట వాక్యం విని కమ్మ ఊపుకుంటూ పోతే ఉపయోగం ఏముంది? బైబిల్ లెక్క ప్రకారం మూడు గంటల వాక్యం వినాలి. ఎన్ని గంటలు? ఎన్ని గంటలు? మూడు గంటల వాక్యం వినాలి. ఆ గంట చెబితే మన గంటలు కొడతాయి, మామూలు కాదు. మరి మూడు గంటల వాక్యం అంటే ఎక్క ఎక్క ఎప్పుడు వింటున్నాం మనం? ఏ కోసం వినగలం? అమ్మో అంతసేపు వాక్యం ఎవరు వింటారండి? అమ్మో అంతసేపు వినలేమండి. మరి సోది ముచ్చట్లు తెల్లవారు వింటామండి? వింటామండి. అవి మాత్రం బాగా వింటామండి. పనికిరాని ముచ్చట్లని విని చెడిపోవడం రెడీ అండి. అక్కడ నిద్ర రాదండి, అక్కడ అలసట రాదండి, అక్కడ పనులు గుర్తుకు రావండి, అక్కడ ఏమి గుర్తు రావండి, అన్నీ మర్చిపోతామండి. చర్చికి వస్తే అన్నీ గుర్తుకొస్తాయి, అన్నీ గుర్తుకొస్తాయి. నీకు గుర్తుకురాని అన్నీ కూడా చర్చిలోకి వస్తే గుర్తుకొస్తాయి. అండలో ఎవరు ఉంటే స్తోత్రం చెప్పండి. ఉంటారు, హల్లెలూయా అంట. ఉన్నారు ఉన్నారు ఉంటారు. ఎందుకు అంటారు? చర్చికి వస్తే అన్నీ గుర్తుకొస్తాయి. వాళ్ళ ఆయనకి నీళ్ళు పెట్టాలని గుర్తుకొస్తుంది, టిఫిన్ గుర్తుకొస్తుంది. ఇంటికాడు ఉంటే అసలు ఆయనకి టిఫిన్ పెట్టాలని గుర్తుండదు, నీళ్ళు తోలాలని గుర్తుండదు, ఏముండవు. కానీ చర్చికి వస్తే మాత్రం ముచ్చట మాత్రం బ్రహ్మాండం చెబుతావు. దేనికి? పరలోకం కావాలా? భక్తి చేయాలనుకుంటున్నావా, లేకపోతే నీ ఇష్టం బతకాలనుకుంటున్నావా? ఏమి నేర్చుకుంటున్నావు? మిమ్మల్ని దిద్దుబాటులో పెట్టడానికే నన్ను ఇక్కడ పెట్టాడు. నువ్వు దిద్దుకుంటే పరలోకం పోతావు, లేదనుకో అంతే సంగతి. తర్వాత నీ ఇష్టం, చేసేది ఏమి లేదు. నా వంతు చెప్పడం, నీ కొరకు ప్రార్థన చేయడం. గ్రహించి గమనానికి వచ్చి అప్పగించుకున్నావా, దిద్దుకున్నావా, నీ జీవితం కట్టబడుద్ది.
ఎంత దారుణాలున్నా కూడా సేవకులు గమనం రావట్లే, విశ్వాసులు గమనం రావట్లే. నేను అంటాను, అప్పగించుకొని దేవునికి అప్పగించుకొని బ్రతకడం ద్వారా మనం లోకాన్ని జయించగలం, మన శరీరాన్ని జయించగలం, పాపాన్ని జయించగలుగుతాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసు ప్రభువు వారు సిలువకు అప్పగించుకున్నాడు. ఎందుకు? మన పాపము నుండి మనం విడుదల పొందాలి. ఆయన అప్పగించుకున్నాడు, ఆయన అప్పగించుకున్నాడు సిలువకి. మనం దేవునికి అప్పగించుకోలేకపోతున్నాం. మనం దేవునికి అప్పగించుకుంటే, మనం దేవునికి సరెండర్ అయితే, మన లేలే ప్రతి పాపం, ప్రతి లోపం, ప్రతి దోషం, ప్రతి పొరపాటు మనం జయించగలిగిన సామర్థ్యంతో ఉండగలుగుతాము. దేవునికి మహిమ కలుగునుగాక.